ఇది Vijayawada to Bengaluru greenfield line అనమాట. చాలా వేగంగా వర్క్ జరుగుతూ ఉంది. Hi friends, welcome to Telugu tourist YouTube channel. ఈరోజు మనము Bike journey అయితే ఒకటి చేయబోతాం అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరి వీడియోని చివరి వరకు చూడండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends. ఇప్పుడు మనము Kanigiri మండలం తాళ్లూరు నుంచి Kanigiri కి Bike journey అయితే చూడబోతా ఉన్నాం. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరి వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది వచ్చేసి ఇప్పుడు తాళ్లూరు మెయిన్ సెంటర్ అనమాట. ఆ కనిపిస్తున్న బస్సు జాలపాలెం కొండేపి మీదుగా మీకు ఒంగోలు వెళ్తుంది. తాళ్లూరు నుంచి ఒంగోలు, Kanigiri కి రెండు ప్రాంతాలకైతే ఇక్కడ నుంచి బస్సు సర్వీస్ అవైలబుల్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు మీకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది వచ్చేసి తాళ్లూరు గవర్నమెంట్ స్కూల్ అనమాట. ఇక్కడ ఫిఫ్త్ టు మనకి six sorry six to tenth వరకు ఇక్కడైతే అవైలబుల్ ఉంటుంది స్టడీ. అదేవిధంగా చాలా అందంగా ఉంటుంది, చాలా పెద్ద గ్రౌండ్. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో కొంచెం ఎక్కువగా ఫేమస్ అయినటువంటి స్కూల్ అనమాట. ఈ చుట్టుపక్కల దగ్గర దగ్గర ఒక ఆరు నుంచి ఏడు ఊర్ల స్టూడెంట్స్ వచ్చేసి ఈ స్కూల్ అయితే చదువుతూ ఉంటారు అనమాట. ఇకపోతే మనము ఈ తాళ్లూరు నుంచి Kanigiri కి మధ్యలో బొమ్మిరెడ్డిపల్లి, అదేవిధంగా గార్లపేట, పునుగోడు అనేటువంటి మూడు ఊర్లు అయితే వస్తాయి అన్నమాట. సో ఈ ఊర్ల మీదుగా మన జర్నీ అనేది ఉంటుంది. ఈ తాళ్లూరు నుంచి Kanigiri కి పదిహేడు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది అనమాట. అది దాని తర్వాత Kanigiri కి వెళ్తే మనం out of state, out out of డిస్ట్రిక్ట్కి మనకి బస్సెస్ అవైలబుల్ ఉంటాయి. తాళ్లూరు నుంచి అయితే ఎక్కువ సర్వీసులు ఏం లేవు. తాళ్లూరు to Kanigiri, అదేవిధంగా తాళ్లూరు టు మనకి ఒంగోలు అనమాట. అయితే ఈ ఒంగోలు బస్సులో మనం కొండేపిలో దిగినప్పుడు కొండేపి టు పొదిలి, అదేవిధంగా మళ్ళీ టంగుటూరు మీద హైవే మీద అలా రూట్ అయితే మనం క్యాచ్ చేయొచ్చు. కానీ డైరెక్ట్గా తాళ్లూరు నుంచి అయితే ఎటువంటి బస్ సర్వీసులు లేవు అనమాట. ఓన్లీ Kanigiri కి, ఒంగోలుకి మాత్రమే సర్వీసెస్ ఉన్నాయి. ఇప్పుడు మనమైతే తాళ్లూరు దాటామన్నమాట. తాళ్లూరు దాటిన తర్వాత తాళ్లూరు చెరువు టర్నింగ్ వస్తుంది. ఎగ్జాక్ట్గా అక్కడ ఉన్నాము. తాళ్లూరు చెరువు టర్నింగ్ తర్వాత మనకు వచ్చే ఊరు ఏంటంటే మూలేవారిపల్లి అని వస్తుంది అనమాట. దాని తర్వాత బొమ్మిరెడ్డిపల్లి అని ఒక చిన్న ఊరు వస్తుంది. ఇవన్నీ కూడా మనకి వచ్చేసి Kanigiri మండలం కింద వస్తాయి అనమాట. ఆల్రెడీ నేను నా ఛానల్లో Kanigiri టు అంటే Pedalavalapadu to Singarayakonda bike journey అయితే ఒకటి చేయడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు ఆ వీడియో కూడా చూడొచ్చు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అంటే ఈ Kanigiri నుంచి ఈ సింగరాయకొండకి మధ్యలో ఏ ఊర్లు వస్తాయి, ఆ రోడ్డు ఎలా ఉంది, తర్వాత చుట్టుపక్కల పల్లెటూరు వాతావరణం ఏ విధంగా ఉందనేది మనం క్లియర్గా చూడొచ్చు అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు మీరు ఆ వీడియో చూడొచ్చు. అంతేకాకుండా కొన్ని బస్ జర్నీకి సంబంధించినటువంటి Kanigiri టు వింజమూరు కావచ్చు, అదేవిధంగా మనకి Kondepi to Ongole, Ongole to Singarayakonda non stop, ఈ విధంగా కొన్ని బస్ జర్నీలు కూడా మనమైతే నా ఛానల్లో చేయడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్రజెంట్ మనము బొమ్మిరెడ్డిపల్లి దగ్గర ఉన్నామన్నమాట. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కువగా పాడి పరిశ్రమ ఎక్కువగా ఉంటుంది. కనిపిస్తుంది కదా మీకు బర్రెలు. ఈ బొమ్మిరెడ్డిపల్లి నుంచి Kanigiri దాకా కూడా కనిపించేటువంటి నాలుగు ఊర్లలో ఎక్కువగా ఈ టైం అంటే maximum nine thirty nine to nine thirty ప్రాంతంలో మీరు వెళ్తున్నట్లయితే బర్రెలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ ప్రాంతంలో పాడి పశువు అనేది ఎక్కువగా ఉంటుంది. సో బైక్ పైన వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే కొంచెం జాగ్రత్త, కొంచెం నిదానంగా వెళ్ళండి, ఇబ్బంది అనేది Kanigiri వెళ్ళేవాళ్ళు. ఎందుకంటే పదిహేడు కిలోమీటర్లే కాబట్టి బర్రెలు అనేవి ఎక్కువ అడ్డం వస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో ఏం జరుగుతుందంటే ఒక బర్రె ఒకటి పొడుచుకుంటూ ఏదన్నా మన బండ్ల మీదకి వచ్చేదానికి అవకాశం ఉంటుంది, లేదా బండికి డ్యామేజ్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చూసి మీరు జర్నీ చేయాలన్నమాట. ఇకపోతే ఈ గ్రామాల మధ్య ఏదైనా విజిటింగ్ ప్లే పాయింట్ ఉందా అని అడిగితే ఎటువంటి విజిటింగ్ పాయింట్ లేదనమాట. అంటే చెప్పుకోదగ్గటువంటి చారిత్రాత్మకమైన కట్టడాలు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా పెద్ద పెద్ద డ్యా డ్యాములు కావచ్చు, ఇంకేదైనా సంబంధించినటువంటి టూరిస్ట్ ప్లేస్లు ఉన్నాయంటే ఈ తాళ్లూరు to Kanigiri మధ్యలో ఏం లేవన్నమాట. కాకపోతే పల్లెటూరు ప్రాంతం ఏదైతే ఈ ఆగస్టు నుంచి జనవరి దాకా మధ్యలో మనకి కంది, వరి, అదేవిధంగా పొగాకు అనేవి ఎక్కువ నాటుతారన్నమాట ఈ ప్రాంతంలో. ఆ సమయంలో చూసినప్పుడు మనకు జర్నీ చేస్తూ ఉంటే ఫీల్ వేరుగా ఉంటుంది అన్నమాట, చాలా బాగుంటుంది. చుట్టుపక్కల మంచి పచ్చని పంట పొలాలు మధ్యలో మన జర్నీ అనేది చాలా అందంగా ఉంటుంది అనమాట. అంతే తప్ప ఇక్కడైతే ఎటువంటి టూరిస్ట్ ప్లేస్లు అయితే లేవన్నమాట ఈ దగ్గరలో. ప్రజెంట్ మనం వచ్చేసి ఇప్పుడు గార్లపేట, ఈ గార్లపేట అనేటువంటి గ్రామం వచ్చేసి బొమ్మిరెడ్డిపల్లి తర్వాత వస్తుందన్నమాట. Kanigiri కి ఒక పన్నెండు పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కానీ ఈ గ్రామం వచ్చేసి Kanigiri మండలం కింద రాదనమాట. ఈ గార్లపేట వచ్చేసి మనకి మర్రిపూడి మండలం కింద వస్తుంది అనమాట. అదేవిధంగా నియోజకవర్గం వచ్చేసి కొండేపి వస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలాసార్లు ఈ గార్లపేటలో మన స్వామి గారి ఫ్లెక్సీలు అయితే ఎక్కువ పెట్టారు. సో నాకు తెలిసి నియోజకవర్గం వచ్చేసి కొండపి, అదేవిధంగా మండలం వచ్చేసి మర్రిపూడి కింద వస్తుంది. జిల్లా మాత్రం ప్రకాశం జిల్లానే. ఒకవేళ ఏదైనా మార్పులు ఉంటే మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయొచ్చు. ఈ గార్లపేట కూడా మనము దాటి వెళ్తా ఉన్నాం అనమాట. గార్లపేట తర్వాత వచ్చే ఊరేందంటే సిద్ధారెడ్డిపల్లె. ఈ చుట్టుపక్కల కూడా ఆల్రెడీ మీకు చెప్పాను, చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా ఎక్కువగా మనకి వ్యవసాయం అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. దాంతోపాటు పాడి పరిశ్రమ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇకపోతే ఈ తాళ్లూరు గురించి మనం మాట్లాడుకున్నట్లయితే తాళ్లూరు నుంచి వేరే ప్రాంతాలకి బస్ సర్వీస్ వేస్తే, లేదంటే బస్సు సర్వీస్ వేసేంత సౌకర్యంగా ఈ తాళ్లూరు గ్రామం ఉందా అంటే ఖచ్చితంగా ఉందని చెప్పొచ్చు అనమాట. ఆ రూట్లు ఏంటంటే మనకి తాళ్లూరు to Kanigiri పదిహేడు కిలోమీటర్లు వస్తుంది. అదేవిధంగా తాళ్లూరు to పొదిలికి మనకి రోడ్డు అయితే బాగుంది కదా, బస్ సర్వీస్ లేదనమాట. మనకు వచ్చేసి గుర్లపాలెం, కూచిపూడి, మర్రిపూడి మీదుగా పొదిలి వెళ్ళొచ్చు. అదేవిధంగా మనకి జగరాజపాలెం మీదుగా కామేపల్లి, టంగుటూరు బైపాస్కి వెళ్ళిపోవచ్చు అనమాట. దాని తర్వాత మనకు కొండేపి మీదుగా, కొండేపి నూతలపాడు మీదుగా ఒంగోలుకి వెళ్ళొచ్చు. అదేవిధంగా ఇక్కడి నుంచి మనకి వెంకటేశ్వరపురం, పెదఅలవలపాడు మీదుగా మళ్ళీ మనము కందుకూరు వెళ్ళొచ్చు అనమాట. ఈ నాలుగు ఊర్లు కూడా తాళ్లూరు నుంచి దగ్గర దగ్గరగా ఒక నలభై కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి సిక్స్త్ లైన్ అనమాట. సిక్స్త్ లైన్ హైవే మనకి ఆల్రెడీ గ్రీన్ ఫీల్డ్ శాంక్షన్ అయింది కదా, విజయవాడ టు బెంగళూరు అని, అది ఎక్కడి నుంచి వెళ్తుంది అనమాట. ఎగ్జాక్ట్గా మీరు చూసినట్లయితే మనకి సిద్ధారెడ్డిపల్లి అనేటువంటి గ్రామం దగ్గర ఈ రోడ్డు అయితే పడతా ఉంది. ఇక వర్క్ విషయానికి వస్తే ఈ హైవే వర్క్ అయితే చాలా వేగంగా జరుగుతూ ఉంది, ఎక్కడ ఆగట్లేదు. వర్షాల కారణంగానో లేదంటే చిన్న చిన్న వాళ్ళ విషయం వల్ల అయితే అవుతుంది తప్ప ప్రాక్టికల్గా అయితే ఈ వర్క్ అయితే ఎక్కడ ఆగట్లేదు అనమాట. చాలా వేగంగా వర్క్ అనేది కొనసాగుతూ ఉంది. ప్రజెంట్ మనం పునుగోడు అయితే రీచ్ అయ్యామన్నమాట. మేము చూస్తాం కదా, ఈ విధంగా ఈ ఊ ఈ గ్రామాల మధ్య వచ్చేసి ఎక్కువగా బరిగొడ్లనే వస్తూ ఉంటాయి. మనం బైక్ మీద జర్నీ చేస్తున్నప్పుడు జాగ్రత్తగా చేయాలి, ఎందుకంటే ఏదైనా బాబార్లు బర్లు పొడుచుకుంటే మన మీదకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చూసి జర్నీ అనేది చేయాలన్నమాట. మీకు కనిపిస్తుంది కదా, దీన్ని పునుగోడు వాటర్ ట్యాంక్ అంటారు అనమాట. ఇది సాగర్ వాటర్ మనకు సప్లై చేస్తూ ఉంటుంది. పునుగోడులో దీన్ని కట్టడం జరిగిందనమాట. ఇక్కడ నుంచి చుట్టుపక్కల అనేక గ్రామాలకు వచ్చేసి సాగర్ వాటర్ అనేది త్రాగునీరుని సప్లై చేస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి అండర్ రైల్వే బ్రిడ్జ్ అనమాట. పైన ఆ బ్రిడ్జ్ పైన మనకి రైల్వే లైన్ అనేది ఒకటి వెళ్తూ ఉంది. అదే మనం ఆల్రెడీ దీని గురించి కూడా రెండు వీడియోలు అయితే చేయడం జరిగిందనమాట. శ్రీకాళహస్తి అంటే నడికుడి to Srikalahasti railway line ఇదేనమాట. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఆ స్టేషన్ గురించి కూడా మనం ఆల్రెడీ నా ఛానల్ అయితే రీసెంట్గా వీడియో చేయడం జరిగిందనమాట. మీరు వెళ్ళి చూడొచ్చు. ఈ Kanigiriలో వచ్చేసి ఏంటంటే మనకి మెయిన్ స్టేషన్ ఒకటి, గూడ్స్ కోసం అని ఒక స్టేషన్, మొత్తం రెండు స్టేషన్లు కడుతున్నారు అనమాట. ఇది పునుగోడు దగ్గరలో ఉంటుంది. ఆ మెయిన్ స్టేషన్ వచ్చేసి Kanigiriకి ఒక ఆరు కిలోమీటర్ల దగ్గర కలగట్ల రూట్లో ఉంటుంది అనమాట. ఈ రెండు స్టేషన్ల గురించి అయితే నా ఛానల్లో వీడియో చేయడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరి వీడియోని చూడండి. అంతేకాకుండా నా చేసే నేను చేసే ప్రతి వీడియోని చివరి వరకు చూడండి, మీరు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే మేము ఇంకా మంచి మంచి వీడియోలను మీకు చూపించగలుగుతాం. ఈ లోకల్లో కావచ్చు, డిస్టిక్ లెవెల్లో కావచ్చు, లేదంటే ఇంకా చుట్టుపక్కల మంచి మంచి మనకు తెలియనటువంటి రైల్వే స్టేషన్లు కానీ, బస్ స్టాండ్లు కానీ, ఇంకేదైనా డెవలప్మెంట్ గురించి కానీ, లేదంటే ఇంకేదన్నా టూరిస్ట్ ప్లేసుల గురించి కూడా మేము వీడియో చేయాలి, చేసి మీకు చూపిస్తాం. మీకు చూపించాలంటే మీరు సపోర్ట్ చేయాలి. మీ సపోర్ట్ ఎలా ఉండాలంటే సబ్స్క్రైబ్ రూపంలో కావచ్చు, లైక్ రూపంలో కావచ్చు. అంతేకాకుండా కమెంట్ చేయండి. ఏదన్నా మీకు ఇంకేదన్నా వీడియో గురించి తెలుసుకోవాలి, ఏదైనా ప్లేస్ గురించి తెలుసుకోవాలనుకున్న దాని గురించి కమెంట్ చేయండి. దాని గురించి ఖచ్చితంగా నేనైతే మీకు రిప్లై ఇస్తాను, దాని గురించి వీడియో చేస్తాను. అంతేకాకుండా వీడియోని చివరి వరకు చూడండి. చూసినప్పుడు ఆ వీడియో కంటెంట్ ఎలా ఉంది అనేది మీకు అర్థమవుద్ది అనమాట. మొత్తానికైతే మనం Kanigiri రీచ్ అయ్యామన్నమాట. కనిపిస్తుంది కొండ. ఈ కొండ చూస్తేనే మనకు Kanigiri వచ్చినట్లు అర్థం అనమాట. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఏదన్నా ఒక చిన్న విజిటింగ్ పాయింట్ లేదంటే చూసేదానికి చాలా అందంగా ఉంటుందంటే అది Kanigiri కొండ అనమాట. Kanigiri కొండ పైకి కూడా మెట్లు ఉంటాయి, సగం వరకు మెట్లు ఉంటాయి అనమాట. అక్కడ నుంచి మెట్లు అయితే ఉండవు. సో Kanigiri కొండ కూడా ఎక్కచ్చు, ఎక్కేదానికి సౌకర్యంగా ఉంటుంది అనమాట. ఇకపోతే ఈ Kanigiri నుంచి మనకి బస్సు ట్రాన్స్పోర్ట్ చూసుకున్నట్లయితే చెన్నైకి బస్సు ఉందన్నమాట, హైదరాబాద్కి బస్సు ఉంది. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రమైనటువంటి లోకల్ డిస్టిక్లకి రాజమండ్రి, కాకినాడ, అదేవిధంగా వైజాగ్ వరకు బస్సులు ఉన్నాయన్నమాట. వాటితో పాటు రెగ్యులర్గా వచ్చేసి మనకి విజయవాడ Kanigiri నెంబర్ ఆఫ్ బస్సులు ఉన్నాయన్నమాట. ఇంకా మనకి విజయవాడ టు ఉదయగిరి కూడా Kanigiri మీదే వెళ్తుంది. ఈ విధంగా ఈ Kanigiri నుంచి అయితే చాలా వరకు బస్సు సర్వీస్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, ఇది మీరు చూస్తున్నటువంటి Kanigiri Garlapeta bus stand centre అనమాట. ఇంతటితో మనకి జర్నీ అయితే కంప్లీట్ అవుతా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.